Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో రావడం జరుగుతుందండి. డివిఆర్ memorial దేవభక్తుని చక్రవర్తి గారు బేటా వేసే కోర్టు అండి ఇది. మొత్తం స్టోన్లు పది పదకొండు స్టోన్లు ఉన్నాయండి ఇక్కడ. ఈ స్టోన్లన్నింటినీ మీకు పరిచయం చేయడం జరుగుతుందండి. డివిఆర్ memorial దేవభక్తుని చక్రవర్తి గారు బేటా వేసే ప్లేస్ అండి ఇది.
అంటే చెప్తుందంటే మేము మాట్లాడింది అర్థం కాదు. అతి భయంకరమైన పిక్చర్.
స్టోన్లు అండి ఇవి, బేటా వేసే స్టోన్లు. ఇక్కడేనండి వీరు బేటా వేసేది. డివిఆర్ memorial వాళ్ళు ఈ ప్లేస్లోనే బేటా వేయడం జరుగుతుందండి గిత్తలన్నిటికీ. ఇక్కడ పది పదకొండు స్టోన్లు ఉన్నాయండి డివిఆర్ memorial దేవభక్తుని చక్రవర్తి గారివి.
బయట ఏదో
ఇక్కడ మొత్తం పది పదకొండు బండలు ఉన్నాయండి.
ఎంత బండి కూడా మర్చిపోతుంది.
వారు బేటా వేసే ప్లేస్ అండి ఇది.
కుదరదు కానీ కుదిరితే దీని అమ్మ ఎంత దూరమైన బండి అయినా పోతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోకి టూ థౌజండ్ లైక్స్ వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను. మీ అందరి కోసమేనండి డివిఆర్ memorial షెడ్కు రావడం జరిగిందండి. అందరు కామెంట్స్లో అన్న డివిఆర్ memorial షెడ్ వీడియో చేయండి అన్న అని డివిఆర్ షెడ్కి కూడా వచ్చానండి. ఇవేనండి వారు బేటా వేసే స్టోన్లు. మొత్తం దాదాపు ఇక్కడ పది పదకొండు స్టోన్లు ఉన్నాయండి. ఇది కేటగిరీ స్టోన్ అండి. మొత్తం వీరి దగ్గర పదకొండు పది పదకొండు స్టోన్లు ఉన్నాయండి మొత్తం. మీరు బేటా వేసే కోట అండి ఇదేనండి.
ఇక్కడ కోర్టులో మాకు పది బట్టలు వేసామనుకో రెండు మహానందిలో మేము ఎనిమిది వేసి తొమ్మిదిలో ఉంటాం. అది లెక్క. ఆ బండకి మహానంది బండకి ఒక కోట్లు పనివాడు.
ఇది జూనియర్ బండ అండి.
జాగ్రత్త కింద గాజు నెంబర్ కనపడుతుంది, తీసుకో. జాగ్రత్త.
ఇదేనండి సీనియర్ విభాగానికి స్టోను.
చూడ.
ఈ స్టోన్ సీనియర్ విభాగం స్టోన్ అండి. ఇక్కడ బేటా వేస్తారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోకి మినిమం టూ థౌజండ్ లైక్స్ వస్తాయని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను. అదేవిధంగా త్వరలో షెడ్ వీడియో కూడా వదలడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక్కడ చూడండి, డివిఆర్ ఫార్మ్స్లో పొట్టేళ్ళు కూడా ఉన్నాయండి. నాలుగు పొట్టేళ్ళు, కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళు అండి ఇవి. ఈ నాలుగు పొట్టేళ్ళు మాచర్ల బ్రీడ్ అండి. ఏం పేరు ఈ పొట్టేలు పేరు? షికావత్ అండి. షికావత్ ఈ పొట్టేలు పేరు. షెడ్లో ఆవులు ఉన్నాయండి. ఈ ఆవు ఒంగోలు ఆవు అండి, ఒంగోలు బ్రీడ్. ఇవన్నీ పుంగనూరు ఆవులండి. సార్ గారి దగ్గర పుంగనూరు ఆవులు ప్రస్తుతానికి నాలుగు ఉన్నాయండి. పుంగనూరు ఆవులు. ఈ ఆవులు రెండు ఆవులు వాటిల్లో ఒక గిత్తకే జన్మించడం జరిగిందండి. ఒక ఆవుకే ఒక ఆవుకే జన్మించడం జరిగిందండి.
ఆ నిలబడి ఉన్న గిత్ ఆవు, కింద పనుకొని ఉన్న ఆవు రెండు ఆ ఆవుకే జన్మించడం జరిగిందండి. ఎంత అద్భుతంగా ఉన్నాయి నాలుగు ఆవులు, పుంగనూరు ఆవులు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు మ్యాక్సిమం ఒక హండ్రెడ్ కే వ్యూస్ వెళ్తాయని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు. ఎంతో అద్భుతంగా ఉన్నాయి ఈ నాలుగు ఆవులు, పుంగనూరు ఆవులు. చూడడానికి ఎంతో ముచ్చటగా, అద్భుతంగా, చాలా అందంగా ఉన్నాయి. ఆ దూడ చూడండి ఏ విధంగా చూస్తుందో ప్రేమగా. మొత్తం ఈ షెడ్లో ఏడు ఆవులు ఉన్నాయండి ఇక్కడ. డివిఆర్ memorial గేదెల ఫామ్ అండి. గేదెల ఫార్మ్స్ డివిఆర్ memorial దేవభక్తుల చక్రవర్తి గారి గేదెల ఫామ్ అండి. మీ అందరికీ చూపించడానికి వచ్చానండి. గేదెల ఫామ్ అండి. డివిఆర్ గేదెల ఫార్మ్స్ అండి, డైరీ ఫామ్.